కోర్ సీడ్స్ వారి నిఖిల్ హైబ్రిడ్ చూడండి ఫ్రెండ్స్, కాయ సైజు లావు ఉంది, బ్రాంచులు ఎక్కువ వచ్చినాయి, సైడ్ బ్రాంచులు దగ్గర దగ్గర గనుపులు వచ్చినాయి. చూడండి, ఒక్కసారి అబ్జర్వేషన్ చేయండి ఫ్రెండ్స్. హైబ్రిడ్ పేరు నిఖిల్. వెయిట్ అనేది ఎక్కువ వస్తుంది. ఇది ఏంటంటే లాస్ట్ వరకు గ్రీనిష్ ఉంటుంది. కొమ్మ కూడా పద్దెనిమిది నుంచి పంతొమ్మిది కొమ్మలు వస్తాయి కింద నుంచి. ప్రతి కొమ్మకు సిక్స్ నుంచి ఎయిట్ బోల్స్ ఉంటాయి. ఒక్కసారి అబ్జర్వేషన్ చేయండి. నూట అరవై నుంచి నూట డెబ్బై కాయలు ఉన్నాయి. బోల్ సైజు పెద్దగా ఉంది చూడండి, ఒకసారి ఒకసారి అబ్జర్వేషన్ చేయండి. ఈ హైబ్రిడ్ నిఖిలు తీయటానికి కూడా కూలోళ్ళకి సింపుల్గా ఉంటుందండి. ఒక్కసారి పట్టుకొని టక్కన ఊడొస్తుంది. హైబ్రిడ్ నిఖిల్ కోర్ సీడ్స్ వారి.